ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల ఇరవయవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ శుద్ధ ద్వాదశి, ఇందువాసరే సోమవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట ఎనిమిది నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా ఒకరోజు విరామం తర్వాత ఇప్పుడు భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య మూడు వందల పదిహేను. ఈరోజు మూడు వందల పదిహేనవ రోజు మూడు వందల పదిహేనవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ కంచర్ల గోపన్న రామదాసు విరచిత శ్రీ దాశరథి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు ముప్పై రెండవ రోజు అరవై మూడవ పద్యాన్ని అరవై నాలుగవ పద్యాన్ని పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. అరవై మూడవ పద్యం. భూపలలామ రామ రఘుపుంగవ రామ త్రిలోకరాజ్య సంస్థాపన రామ మోక్ష ఫలదాయక రామ మదీయ పాపముల్ పాపగదయ్య రామ నిన్ను ప్రస్తుతి చేసెదనయ్య రామ నిన్ను ప్రస్తుతి చేసెదనయ్య రామ సీతాపతి రామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. ఈ అరవై మూడవ పద్యానికి తాత్పర్యం ఇలా ఉన్నది. రామ, నీవు రాజులలోకెల్లా శ్రేష్ఠుడవు, మరి రఘువంశంలో పుట్టిన వారిలో శ్రేష్ఠుడవు. కేవలం రాజులలోకే శ్రేష్ఠుడవు కావు, ముల్లోకములలోకెల్లా స్థిరంగా ఉండేటట్లు పరిపాలించడి వాడవు. అన్నింటికంటే మించి మోక్షమును కైవల్యమును ఫలమును ఇచ్చువాడవు. నీవు సీతాదేవి లక్ష్మీదేవి వంటి సీతాదేవికి భర్తవు. ఇటువంటి గొప్పతనాన్ని కలిగిన వాడవు కాబట్టి తెలిసినంతవరకు నిన్ను పొగడెదను. ఆ పొగడ్తను బట్టి అయినను నా పాపములను పోగొట్టి నన్ను కాపాడుము. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఇప్పుడు అరవై నాలుగో పద్యాన్ని పాడుకొని తాత్పర్యాన్ని తెలుసుకుని ఆనందిద్దాం. నీ సహజత్వంబు సాత్వికము నీ విడిపట్టు సుధాపయోనిధి పద్మాసనుడాత్మజుడు. నీ సహజత్వంబు సాత్వికము నీ విడిపట్టు సుధాప్రయోనిధి పద్మాసనుడాత్మజుండు గమలాలయ నీ ప్రియురాలు నీకు సింహాసనం మిద్దరిత్రి గొడుగుగాక సమక్షులు చంద్రభాస్కరుల్ నీ సుమతల్పమాదిపణి నీవే సమస్తము గొల్చునట్టి నీ దాసుల భాగ్యమెట్టిదయా దాశరథి కరుణాపయోనిధి. ఈ అరవై నాలుగో పద్యానికి తాత్పర్యం ఇలా ఉన్నది. దశరథరామ, సత్వగుణము నీ స్వభావం, నీ భార్య లక్ష్మీదేవి, నీ కొడుకు బ్రహ్మదేవుడు, నీ నివాస స్థలం పాలసముద్రం, ఈ భూమి సింహాసనం, ఆకాశము నీ గొడుగు, నీ కన్నులు సూర్యచంద్రులు, ఆదిశేషుడు నీ పూల పాన్పు. ఇవి అన్నీయు నీ రూపములే, నీవు కానిది లేదు. అన్నీయు ఇవి అన్నీయు నీ రూపములే, నీవు కానిది లేదు. వీటినన్నింటినీ కొలిచిన భాగ్యమే భాగ్యము కదా, చెప్పతరమా? అనగా చెప్పతరము కాదని గొప్పదని భావం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.